హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా స్టైల్‌లో చికెన్ కర్రీ చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్‌లో అండ్ బ్యాచిలర్స్‌కి ముఖ్యంగా ఈజీ వేలో కుక్ చేసుకునే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. అయితే బిఫోర్ మ్యారేజ్ అయితే నాకు నిజంగా చికెన్ కర్రీ వండడం రాదండి. Not only chicken curry, అసలు నాన్ వెజ్జే కుక్ చేయడం రాదు నాకు. మ్యారేజ్ అయ్యాక నేను నేర్చుకున్నాను. ఎందుకు అంటే పెళ్ళికి ముందు మా ఇంట్లో నాన్ వెజ్ ఎక్కువగా ఎవ్వరూ తినేవాళ్ళు కాదు. నిజంగా మీరు చెప్తే నమ్మరు కానీ సంవత్సరానికి రెండు సార్లు తినేది మేము అంతే. అంతకు మించి తినేది కూడా కాదు అసలు. ఆహ్, because of మా మమ్మీ వెజిటేరియన్ అనమాట. సో, అందుకనేసి ఎక్కువగా మేము వెజ్జే తినేది. ఆకుకూరలు, కాయగూరలు వీటి మీదనే మాకు ఎక్కువ ఇష్టం. అలా అని ఏదో ఒక వెజిటబుల్ తినకుండా ఉంటామని మాత్రం అనకండి. ఎందుకంటే మేము నాన్ వెజ్ తప్ప ప్రతి ఒక్క వెజిటేరియన్‌లో ప్రతి ఒక్కటి తినేవాళ్ళం. కాకరకాయ, దొండకాయ, బెండకాయ, సొరకాయ, బీన్స్ అన్నీ, ఆఖరికి కందగడ్డ, శామగడ్డ ఇలాంటివి కూడా తినేవాళ్ళం. సో, వెజిటేరియన్‌లో ఏది కూడా ఇష్టం లేదు అనకుండా తినేవాళ్ళం. అంత ఇష్టంగా తినేవాళ్ళం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు కనుక. కానీ నాన్ వెజ్ అంటే పెద్దగా ఇష్టం ఉండేది కాదు. తినేవాళ్ళం కూడా కాదు. ఇంకో విషయం చెప్పనా మీకు? నేను ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఆహ్, సిక్స్, సెవెన్ ఇయర్స్ హాస్టల్‌లో ఉన్నాను. బట్ కానీ ఏ రోజు నేను నాన్ వెజ్ తినలేదు. మాకు ఎవ్రీ సండే చికెన్ కర్రీ పెడతారు హాస్టల్‌లో. బట్ నేను ఏ రోజు అయితే తినలేదండి. ఎందుకు తినలేదు అంటే నేను నార్మల్‌గానే వెజిటేరియన్. నాన్ వెజ్ ఎక్కువగా తినను. కానీ సంవత్సరానికి ఒకటో, రెండో సార్లు తింటాను. ఇంకా హాస్టల్‌లో పెట్టిన చికెన్ కర్రీ తింటే ఆ సంవత్సరానికి తినే ఒకటి, రెండు సార్లు తినే చికెన్ కర్రీ కూడా తినను. అంత విరక్తొచ్చేస్తుంది. ఎట్లుంటది తెలుసా మీకు హాస్టల్‌లో చికెన్ కర్రీ? ముక్కలు వాటర్‌లో ఈత కొడుతుంటాయన్నమాట. అలా వండుతారు. ఇగ అలా వండితే ఎలా తినబుద్ధవుతుంది చెప్పండి? సో, అందుకనేసి ఎక్కువగా తినననమాట. ఇంకా పెళ్ళి అయ్యాక మా అత్తగారి సైడ్ వాళ్ళైతే ఘోరంగా నాన్ వెజ్ తింటారు. మా ఇంట్లో ఎలా అయితే ప్యూర్ వెజ్జో వాళ్ళ ఇంట్లో మాత్రము వారానికి ట్వైస్ పక్కా నాన్ వెజ్ ఉంటుంది. మటన్ ఆర్ ఫిష్ ఏదో ఒకటి ఉంటుందనమాట. అంత ఇష్టంగా తింటారు. సో, ఇంకా మా వారి కోసం నేను నేర్చుకోక తప్పలేదనమాట. కాకపోతే కా బాగా కష్టపడి ఎక్కువగా లెంతీ ప్రాసెస్ మన వల్ల కాదు. అందుకనేసి చాలా ఈజీ వేలో ఫటాఫట్ చేసేస్తాననమాట. సో, మీరిక్కడ ప్రాసెస్ చూస్తున్నారు కదా ఆల్రెడీ. అందుకనేసి నేను ముచ్చట చెప్తున్నాననమాట. సో, అంటే నాకు ఉన్న మెమోరీస్ ఏవైనా బిహైండ్ స్టోరీస్ ఏమైనా ఉంటే మీతో షేర్ చేసుకుందాం అనేసి చెప్తున్నాను. సో, మీకు ప్రాసెస్ చెప్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను ఎక్కువగా ఏం యూజ్ చేయను.
పచ్చిమిర్చి తీసుకుంటాను, ఆనియన్స్ తీసుకుంటాను, టమాటో తీసుకుంటాను. ఇంకా వెజ్జీస్‌లో అయితే ఇవే అనమాట. ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసి ఆనియన్ వేసేస్తాను. సో, ఇవి రెండు కొంచెం మగ్గిపోయాక డైరెక్ట్‌గా చికెన్ వేసేసి వాటర్ మొత్తం ఇంకిపోయాక, అంటే చికెన్ వేసిన వెంటనే నేను టమాటోస్ కూడా యాడ్ చేస్తాననమాట. టమాటోస్ అండ్ చికెన్ రెండు కుక్ అయిపోతుంది. సో, వాటర్ మొత్తం ఇంకిపోయే ప్రాసెస్‌లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వాటర్ అంతా ఇంకి కొంచెం చికెన్ డ్రై అయ్యే టైంకి ఇంకా నేను కావాల్సినంత కారము, ఉప్పు ఇది యాడ్ చేసేసేసి మిక్స్ చేసేస్తాను. ఎసరు కావాలంటే ఎసర్ని యాడ్ చేసుకుంటాను. ఇంకా ఫైనల్‌గా చికెన్ కర్రీ దగ్గర పడ్డాక మసాలా వేసి క్లోజ్ చేసేస్తాను. ఇంతే అండి. చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే నిజంగా చెప్తున్నాను, టేస్ట్ చాలా బాగొస్తుంది. మీరు వీడియోలో చూసిన విధంగా కుక్ చేసి చూడండి. చాలా ఈజీ వేలో చికెన్ కర్రీ అండ్ టేస్టీగా ప్రిపేర్ అయిపోతుంది. నాకైతే బిఫోర్ మ్యారేజ్ చికెన్ అంటే ఇష్టం కూడా ఉండదు కదా! నేను మా అత్తగారింటికి వచ్చాక నేను కూడా రెగ్యులర్‌గా చికెన్ తింటున్నాను. కాకపోతే బట్ వన్ కండిషన్, నేను కూడా అందరూ వండినట్లు అంటే అందరూ వండితే తిననండి ఇష్టంగా. నాకెందుకో నిజంగా చెప్తున్నాను, ఇష్టం ఉండదు. సో, అందుకనేసి నేను చేసుకున్నాక నేను నా వంట తినడము, అంతకుముందుకైతే మా మమ్మీ చేసినప్పుడు తినడం ఇదే అలవాటు. సో, ఇప్పుడైతే నేను చేసుకుంటున్న చికెన్ కర్రీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా మా వారు కూడా చాలా టేస్టీగా వండావు, అసలు నీకు నాన్ వెజ్ రాదంటే ఎవరు నమ్మరు తెలుసా అనేసి అంటారు. ఈవెన్ మా సిబ్లింగ్స్ కూడా చూసి షాక్ అవుతారు నేను నాన్ వెజ్ వండినప్పుడు. ముఖ్యంగా ఆహ్, పెళ్ళికి ముందు నేను ఒకసారి నాన్ వెజ్ వండాను. అప్పుడు మా అన్నయ్య అన్నాడు, "ఇంకొకసారి నువ్వు చికెన్ కర్రీ వండకు చెల్లా. నువ్వు వండిన చికెన్ కర్రీకి, టమాటా కర్రీకి పెద్ద తేడా లేదు. రెండు ఈక్వల్‌గా ఉన్నాయి. చికెన్ కర్రీనా, టమాటా కర్రీనా అన్నట్టుంది. సో, నువ్వు వండకు" అని చెప్పాడనమాట. నేను నా లైఫ్‌లో చికెన్ కర్రీ చేయడం అదే ఫస్ట్ అండ్ లాస్ట్. అంటే before marriage. After that marriage అయ్యాక నేర్చుకున్నాననుకోండి. సో, మసాలా గూడా ఎక్కువగా ఇంతింత ప్రిఫర్ చేయకుండా లిటిల్ బిట్ వేస్తాను. అది కూడా హోమ్‌మేడ్ మాత్రమే యూస్ చేస్తాను. ఆహ్, ఇంట్లో మీకు తెలుసు గదా! అన్ని స్పైసెస్ యాడ్ చేసుకొని మసాలా చేస్తాం కదా! సో, అలాగే హోమ్‌మేడే ప్రిపేర్ చేస్తాను. మాక్సిమం మాకు చిన్నప్పటి నుంచి ఇంట్లో అయితే హోమ్‌మేడ్ ఫుడ్ అలవాటండి. అందుకనేసి నేనిప్పుడు మ్యారేజ్ అయ్యాక కూడా మసాలా నుంచి మొదలుపెడితే ప్రతీది చిన్న చిన్న ఐటెమ్స్ ఏవైనా maximum ninety percent homemade prefer చేస్తాను. ఒకవేళ మనకి అప్పటికప్పుడు ఏదైనా తినాలి అనిపిస్తే మాత్రం తప్పదు. ఏం చేయలేమనుకోండి. ఇంకా ఫైనల్‌గా నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. Juicy juicy chicken curry.